Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన అస్తవ్యస్తంగా మారిన సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలు విద్యార్థులను మానసికంగా వేధిస్తున్న ఉపాధ్యాయుల వేధింపులు తట్టుకోలేక స్కూల్ బిల్డింగ్ పైనుంచి దూకిన 10వ తరగతి విద్యార్థిని తబిత గత నెల 23వ తేదీన పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు ఫేర్వెల్ పార్టీ నిర్వహించారు. ఈ క్రమంలో తోటి విద్యార్థినితో కలిసి ఒకే ప్లేట్లో తబిత భోజనం చేయడాన్ని చూసిన వైస్ ప్రిన్సిపల్ స్రవంతి తబితను అందరి ముందు నీ పద్ధతులు మార్చుకోవాలని, అలానే ఉంటే పై చదువులు చదవలేవని మందలించింది. అంతేకాకుండా తబిత స్నేహితులను సైతం మీరు తబితతో స్నేహం చేస్తే చెడిపోతారని చెప్పటంతో వారు వెళ్లి తబితతో అదే విషయం చెప్పారు. అది విన్న తబిత తట్టుకోలేక డార్మెంటల్లోని మొదటి అంతస్తు నుండి దూకింది. తీవ్ర గాయాలు అవటంతో పాఠశాల సిబ్బంది ఓ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స చేయించిన సమాచారాన్ని కుటుంబ సభ్యులకు అందించారు. ఈ సమాచారాన్ని పాఠశాల సిబ్బంది గోప్యంగా ఉంచారు. ఇన్ని రోజులు విద్యార్థికి చికిత్స చేయించిన తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయురాలు అయినటువంటి శ్రవంతిని ప్రశ్నించారు. అయినప్పటికీ మీ పాపదే తప్పు ఉందని అనటంతో విద్యార్థి సంఘాలను ఆశ్రయించడంతో పాఠశాల ముందు ధర్నా నిర్వహించారు. ఇంత పెద్ద సంఘటన జరిగినప్పటికీ జిల్లా స్థాయి అధికారులు ఎవరూ పాఠశాలను సందర్శించకపోవటం గమనార్హం. చివరగా రాజకీయ నాయకులే జోక్యం చేసుకుని బాధితురాలి తల్లిదండ్రులను, పాఠశాల ఉపాధ్యాయులను కూర్చోబెట్టి మాట్లాడారు. విద్యార్థినితో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. పాఠశాల ప్రిన్సిపల్తో సైతం మాట్లాడిన స్పీకర్ ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా చూసుకోవాలని చెప్పారు.
ఇన్సిడెంట్స్ మళ్ళీ కాకుండా చూసే బాధ్యత మీది.
ఎగ్జాక్ట్లీ సార్, తప్పకుండా చూసుకుంటాం సార్.
అందరు టీచర్లతో కావాలని టీచర్లతోని మీరు ఇంట్రడక్షన్ కంపల్సరీ వీక్లీ వన్స్ ఒకసారి ఏ అమ్మాయి ఏం చేస్తుంది, ఏం సంగతి, ఎవరితోనైనా ప్రాబ్లం ఉందా మీకు అని మీరు అడగాలి.
Okay okay sir,
అడిగి వాళ్ళతో ప్రాబ్లం ఉన్నదంటే మీరు ఇంటర్ఫియర్ అయ్యి ఆ ప్రాబ్లంను క్లియర్ చేసేటట్లు చూసుకోండి.
compulsory sir. It's my duty sir.
సరేనా? Okay okay.
Thank you sir.
కొన్ని సురేష్ అన్న మాట్లాడినా వాళ్ళ పిన్నంట ఇక ఒక్క నిమిషం అమ్మాయి మాట్లాడతాడు. స్పీకర్ ఆన్ చేస్తున్నా, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, స్పీకర్ ఆన్ చేస్తున్నా, మాట్లాడము.
స్పీకర్.
Hello sir.
Hello బిడ్డ, ఏమైంది బిడ్డ?
ఈ స్కూల్లో నన్ను టీచర్స్ చాలా టార్గెట్ చేసిర్రు సార్. ఏ స్టూడెంట్స్కి కూడా అంత ఫేస్ చేయలేరు ఏ స్టూడెంట్స్ కూడా.
ఏమంటున్నావు?
మేడము ఒకరోజు నేను ఈవినింగ్ క్లాస్కి వెళ్ళకపోతే ఏమైందని అడిగితే నాకు ఇంత హెల్త్ బాగాలేదు మ్యామ్ అని చెప్పిన సార్. చెప్తే ఏమైంది చెప్పు అని అంటే ఇట్లా మోషన్స్ అయినాయి మేడం, వాష్రూమ్కి వెళ్ళి అక్కడే కూర్చున్నా అని అంటే నీ ఈ స్టూల్ తీసుకొని, అంటే టేబుల్ ఉండే సార్ మేడం ముంగల, ఈ టేబుల్ తీసుకొని నేను ఎత్తి వలగొట్టైనా నేను జైలుకి వెళ్తా అని అన్నారు సార్.
ఎవరని? ఏ subject teacher?
Maths teacher Sravanthi madam sir.
Shanti?
Sravanthi.
Sravanthi, okay okay.
దేని పర్పస్లో నన్ను అంతా, నా ఇంటెన్షన్ ఏంటంటే మా పేరెంట్స్ నా హెల్త్ విషయంలో మేడంతో కొంచెం ఆర్గ్యూ చేసారు సార్ నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు. దానివల్ల నన్ను అట్లా టార్గెట్ చేసిరేమో అని నేను అనుకున్నా సార్.
సరే సరే, నీ పేరేం పేరు బిడ్డ?
నా పేరు తబిత సార్.
చదువుతా ఎప్పుడైనా ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పుడు సూరి ఏం కావాలి నీకు?
బాబే.
మళ్ళీ బాబాయ్ కన్నా చెప్పాలి. ఇప్పుడు రమేష్ అన్న వచ్చిండు, ఆయన నంబర్ నా నంబర్ పెట్టుకోవాలి, ఆయన నంబర్ పెట్టుకోవాలి. సుధాకర్ రెడ్డి అని టౌన్ ప్రెసిడెంట్. మీకు జరిగినది ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే మేము వచ్చి మాట్లాడి సెటిల్ చేస్తాం.
సార్.
ఇట్లా మీదకి వెళ్ళి కిందికి దూకితే ఏమవుతుంది? కాలు ఇరిగిపోయిందా ఇప్పుడు?
అవును సార్.
వాళ్ళ కాలు ఇరిగిపోతే ఎట్లుంటుంది చెప్పు? ఒరిజినాలిటీ భయం కదా. చిన్న చిన్న ఒక్క నిమిషం ఆవేశంలో కాలు ఇరిగిపోయాయి.
సార్ నాకు గుర్తుపడతారు సార్, నేను ఎలిమ్మ దగ్గర పనిచేస్తాను.
సరేనా? మేము టీచర్తో మాట్లాడతాము, ఏమున్నదో చూస్తాము.
సార్.
నువ్వు మంచిగా ఉండు, గట్టిగా ఉండు, జాగ్రత్తగా ఉండు, గట్టిగా ఉండు, మంచిగా చదువుకో.
సార్ మేడంని సస్పెండ్ చేయండి. నాలాగా ఇల్లున్న స్టూడెంట్ ఎవరు కూడా అట్లా మళ్ళీ ఫేస్ చేయొద్దు.
తప్పకుండా ఇప్పుడు కలెక్టర్ రాగానే ఎంక్వైరీ చేపిస్తా, చేపించి చేపిస్తా, సరేనా?
Okay sir.
Thank you sir.
Right right,
Thank you.
Thank you sir.
Thank you చెప్పు
okay.
అన్నా అన్నా అన్నా.
ఇక్కడ ఎవరిని చూస్తలేను.
సరే.
హాస్పిటల్కి పోయిన తర్వాత నాకు ఫింగర్స్ ఫ్రాక్చర్ అయినా తెలుసు. ఇక్కడ మిడిల్లో లేచిన సార్, మేడం వాళ్ళు ఎందుకు ఇట్లా చేసినావు అని అంటే నేను ఇట్లా బ్యాడ్ క్యారెక్టర్ అన్నారు మేడం, ఈ స్కూల్లో నేను చాలా ఫేస్ చేసిన అని నేను ఇట్లా చెప్పిన. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగారు మేడం వాళ్ళు. అడిగితే ఏం చెప్పాలి మేడం అంటే నేను స్టెప్స్ పై నుంచి పడ్డా అని చెప్పేసి ఇంకా మీ పేరెంట్స్ కూడా బాధపడతారు కదా అని అన్నారు. నేను మస్తు ఆలోచించిన సార్. ఇక ఆలోచించి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ మేడం అన్నారు, నేను అక్కడ ఇక్కడ నాకు కొట్టాలనిపిస్తుంది, నేను చాలా కొట్టాలనిపిస్తుంది నాకు, ఏం ఫేస్ చేసినావు నువ్వు అంతగానం ఏం ఫేస్ చేసినావు నాకు చెప్పు, ఇది అన్నవంట పేరెంట్స్ పైన ఒట్టేపించుకొని మీ ఫ్రెండ్స్ దగ్గరకు వస్తే కూడా వాళ్ళని రానియలేవంట, నువ్వేం ఫేస్ చేసినావు చెప్పు అని అన్నారు మేడం. మళ్ళీ ఇట్లా అన్నారు, మీ డాడీ కాల్ చేస్తేనే, అంటే మా డాడీ లోకల్లో లేరంట సార్, అప్పుడు హైదరాబాద్ వెళ్ళిరంట. మా డాడీ కాల్ చేస్తే నేను వచ్చి తీసుకెళ్తాను మేడం, కట్టు కట్టించాను అని చెప్పినారు. మేడం వాళ్ళు అడిగారు నాకు, ఏంది ఇప్పుడు కట్టించుకుంటా, హాస్పిటల్ అడిగి ఇప్పుడు కట్టించుకుంటావా తర్వాత కట్టించుకుంటా మీ పేరెంట్స్ వచ్చిన తర్వాత అంటే, మా పేరెంట్స్ వచ్చిన తర్వాత మేడం వాళ్ళు ఉంటేనే కట్టించుకుంటా అని అన్నా. అంటే ఇక సర్లే మీ డాడీ రావడానికి లేట్ అవుతుందంటే కట్టియమన్నాడమ్మా అని సిమెంట్ పట్టి వేయించారు సార్.
అందుబాటులో లేము, కట్టించండి అన్నందుకే మేము
ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ మేడం అన్నారు, మీ డాడీ మీ పాప కాళ్ళు ఇరిగిందంటేనే కట్టించండి అని సంబంధం లేనట్టు మాట్లాడుతుండు, మొన్న వచ్చిండ మీ డాడీ ఇప్పుడు వచ్చిండు అని అన్నారు
నేను అసలు ఫోనే మాట్లాడాల వాళ్ళ డాడీతో.
మేడం. అందరూ వైస్ ప్రిన్సిపల్ మేడం శ్రవంతి.
ప్రిన్సిపల్ మేడం టార్చర్ చేసిందా? ఏం పేరు? శ్రవంత వైస్.
ఒక్క నిమిషం. ఏమైంది అసలు చెప్పమ్మా,
అయితే ఫేర్వెల్ రోజు ఒక అక్క నేను డిన్నర్ చేస్తున్నాం సార్.
గట్టిగా మాట్లాడు. ఆ?
ఫేర్వెల్ రోజు ఒక అక్క నేను డిన్నర్ చేస్తున్నాం.
ఆ.
మేడం వచ్చి అన్నారు, ఏంది ఇట్లెందుకు కథలు నడిపిస్తుర్రా అని అన్నారు.
ఉమ్.
ఇంకా నేను ఏమనలేను, అఖిల నేను నిన్న అంట తబితనేమన్నా నన్ను అన్నారు. సరే అని నన్ను ఏమన్నారు నేను వదిలేసిన. అందరు నేను స్టేజ్ పైన సార్ వాళ్ళ గిఫ్ట్లు ఇస్తున్నా. స్టేజ్ పైన ఉంటే ఆ మేడం వచ్చి అక్క వాళ్ళ అందరు ముంగలు చెప్తురంట,
అది బంద్ చేయమను. ఆ.
నీది బ్యాడ్ క్యారెక్టర్, ఆ పిల్లలు బ్యాడ్ క్యారెక్టర్, నువ్వు బయట నుంచి వచ్చినావు, నీకేం తెలియదు ఆ పిల్ల గురించి, నువ్వు తిరగకు అని అన్నారంట.
ఉమ్.
ఇక నాకు మస్తు బాధ అనిపించింది. నేను ఏం చెప్పినా, మా డాడీ వచ్చిండు మార్నింగ్ వస్తాడు, నైట్ కూడా వచ్చింది మా డాడీ. వచ్చి ఇంకా మేడంకి అడుగుతా అన్నారు, నాది ఇట్లా బ్యాడ్ క్యారెక్టర్ అయ్యింది అని నేను చెప్పిన.
ఉమ్.
చెప్తే మేడం మండే రోజు వచ్చి, ఏందమ్మా ఏమన్నా అంట, మీ డాడీ నాతో జగడమాడడానికి వచ్చిండా, రమ్మని మరి ఆడతాడేమో రమ్మని అని అన్నారు. ఆయన నేను ఏమనలేను. అది ఒక్క మేడం కాకుండా శ్రవంతి మేడం అని ఉంటారు. ఒకరోజు ఈవినింగ్ క్లాస్కి లేట్ అయినా సార్, నేను క్లాస్కి పోలేను, సిక్ అయినా అని క్లాస్కి పోలేను, ఏమైందని అడిగిర్రు.
ఉమ్.
చెప్పిన ఇట్లా మోషన్స్ అయినాయి మేడం అందుకే వెళ్ళలేదు అని అంటే, మా మేడం అంటారు ఈ టేబుల్ తీసుకొని నేను ఎత్తి వలగొట్టైనా నేను జైలుకోతా అని అన్నారు నాకు.
ఎవరికన్నా అది? ఆ.
నేను అప్పటికి ఏమనలేను. మళ్ళీ ఫేర్వెల్ రోజు ఏమేమి స్పీచెస్ ఇవ్వాలనుకుంటుర్రు అని అంటే అందరు చెప్తుర్రు ఇట్లా నన్ను అంటుంది, నువ్వు బయట ఎవ్వరు తిరగకండి, నేను అందరు టీచర్స్లో నేను ముద్ర పడిపోయినా, నేను ఎక్కువ బయట తిరుగుతాను అయిపోయి అని ఇట్లా చెప్పు, నువ్వు స్టేజ్ పైన పోయి చెప్పాలి అని అంటారు. అందరు ముంగల నాకు ఇన్సల్ట్ అనిపించింది, మస్తు ఇన్సల్ట్ చేస్తారు మేడం వాళ్ళు. నేను కనీసం వాష్రూమ్ కానీ బయటికి వచ్చినా సరే అయిపోయి గ్రూప్లో మెసేజ్ పెడతారు, ఇంకా తబిత బయటకు వచ్చిందని. స్టాఫ్ రూమ్లో ఎప్పుడు నా పేరే ఇంకా తబిత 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 అని మొత్తం బయట తిరుగుతా అని ఇట్లా ఒక ముద్ర వేసేసారు. ఎవరినా కానీ స్టూడెంట్స్ వచ్చి అక్క నీ పేరు ఇట్లా స్టాఫ్ రూమ్లో మారుమోగుతుంది, తబిత ఇట్లా తిరుగుతుంది అని మొత్తం ఇట్లా చెప్తుర్రు అక్క అని అంటున్నారు.
ఉమ్.
మొత్తం ఎగతాళి చేస్తుండే నన్ను. నా స్టడీస్ విషయంలో కూడా మొత్తం వాళ్ళు నన్ను డిస్కరేజ్ చేసిర్రు. మేడం వచ్చి మొన్న ఎగ్జామ్ రాస్తుంటే, హిందీ ఎగ్జామ్ రాస్తుంటే వచ్చి ఏమైనా అనుకుంటున్నావు టెన్త్ తర్వాత ఏం చేస్తావు అని అడిగారు. నేను బైపీసీ తీసుకొని ఇట్లా వెటర్నరీ డాక్టర్ లేకపోతే బ్యాంక్ మేనేజర్ చేద్దామని ఇట్లా అనుకుంటున్నా మేడం అని అంటే, అదంతా సెట్ కాదు, ఇది వెటర్నరీ డాక్టర్ కూడా సెట్ కాదు, అంత పెద్ద గోల్ ఏం పెట్టుకోకు, చిన్నగా పారామెడికల్ అవి చేసుకొని మెల్లగా సెటిల్ అవి, ఇంకా అంత పెద్దగా ఎందుకు చెప్పు.
ఇప్పుడు నువ్వు ఆమె అంటే మళ్ళీ నువ్వేం చేసుకున్నావు హాస్టల్లో?
ఫస్ట్ ఫ్లోర్ నుంచి దుంకిన
ఎందుకు దుంకినావు?
వాళ్ళు పెట్టేట అసలు ఏ స్టూడెంట్స్ కూడా అట్లా లేదు.
స్టాఫ్ మొత్తం ఇక టార్చర్ సార్ పాపకి. 5th నుంచి 9th వరకు మంచిగా చదువుతుంది, టాపర్ పాప.
ఉమ్,
అన్ని మెడల్స్ గిడల్స్ అన్ని ఉన్నాయి పాపకి, సర్టిఫికెట్స్ వచ్చినాయి.
ఉమ్,
అంత మంచి చదివే అమ్మాయికి మొత్తం 10th వచ్చేసరికి మొత్తం ఇక డౌన్ చేసేసారు స్టడీ పర్పస్ లా
ఎవరు చేసిరు?
టీచర్స్ మొత్తం.
స్టాఫ్ టీచర్స్
ఇక ఏమన్నా చిన్న ఏమన్నా ఇన్సిడెంట్స్ కనిపించింది అనుకో, పాపను మొత్తం టార్గెట్ చేయడము, అందరు గ్యాదర్ అయ్యి పాపను ఒక్కదాన్ని వచ్చి నీకు ఎక్స్ట్రాలు ఎక్కువైతున్నాయి, నువ్వు బయట తిరుగుతున్నావు, నీ క్యారెక్టర్ బ్యాడ్, మొత్తం బ్యాడ్ క్యారెక్టర్ చేసి బ్యాడ్ క్యారెక్టర్ చేయడానికి ఏం చేసింది మా పాప?
ఆ, ఉమ్,
మాకు చెప్పాలి కదా పేరెంట్స్ గా, మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము క్యారెక్టర్ ఏందో మాకు చేసుకుంటాం కదా.
అవు అవు.
నేను ఈవినింగ్ క్లాస్ కోనందుకు నీ
అట్లా
ఉమ్,
బోనఫైడ్లా నేను ఇట్లా బ్యాడ్ కేటగిరీ గుడ్ కేటగిరీ అని రాస్తారు.
ఆ,
నేను బ్యాడ్ కేటగిరీ అని రాస్తే నువ్వు ఏ స్కూల్లో కూడా జాయిన్ కాలేవు ఇంకా అని అంటుర్రు.
ఆ.
మొత్తం ఇక మాకు చెప్తేనేమో మేము చదువు పరంగా నువ్వు కొంచెం డల్ అయినవేమో బేటా, చదువుకోకి, ఒక్క సంవత్సరం అయితే 10th అయిపోతుంది, బయటకు వచ్చేస్తావు అని
వాళ్ళు డిస్కరేజ్ చేయడం వల్ల నా మైండ్ మొత్తం డైవర్ట్ అయిపోయింది సార్.
ఇప్పుడు నువ్వు దుంకిన తర్వాత వాళ్ళు ఏమన్నారు మళ్ళీ ఎవరు చెప్పొద్దన్నారా?
వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు మేడం వాళ్ళకు నా వెనకాల
మొత్తం స్టాఫ్ మొత్తం గ్యాదర్ అయినంట సార్. మొత్తం పాపను గ్యాదర్ చేసుకొని.
ఒక సార్ వచ్చిర్రు, ఇద్దరు మేడం వాళ్ళు వచ్చిర్రు.
ఉమ్, ఉమ్.
అయితే కార్లు ఎక్కించిర్రు, బయట నుంచి చెప్పిర్రు ఆమె ఇట్లా దుంకిందని చెప్పకండి, ఆడ పోయి స్టెప్స్ పైన పడ్డాయని చెప్పండి, మళ్ళీ పెద్ద ఇన్సిడెంట్ అయ్యి ఇట్లా అవుతుంది, ఇష్యూ అవుతుంది అని చెప్పిర్రు. ఆడికి పోయిన తర్వాత ఇంకా నా లెగ్ ఫ్రాక్చర్ అయిందని నాకు తెలిసింది. మీ పేరెంట్స్ వస్తారంట, నేనే అన్నా మా డాడీకి కాల్ చేయండి మేడం వస్తారు అని అంటే, సిమెంట్ పట్టి కట్టించుకుంటావా డాడీ వచ్చిన తర్వాత ఇప్పుడు అని అంటే, పేరెంట్స్ వచ్చినాక కట్టించుకుంటా అని చెప్పిన సార్. మా డాడీ ఇక్కడ లోకల్లో లేకుండా అంటే హైదరాబాద్ వెళ్ళిరంట. మేడంకి అన్నారంట, మేడం మీరు కట్టించండి నేను వచ్చి తీసుకెళ్తా అని అన్నారంట.
వేరే అమ్మాయిలకి గిట్ట కొట్టిందంట కదా, ఎవరు కొట్టిరు చేతుల మీద?
శ్రవంతి మేడం. ఒక అమ్మాయి తెలుగు క్లాస్ వరకు రాసింటే మేడం ఉన్నప్పుడు తెలుగు క్లాస్ వరకు రాసిందంట, రాస్తుంది మా క్లాస్ ఆమె కూడా ఇట్లా ఇక్కడ పట్టుకొని మొత్తం ఇట్లా తిప్పితే ఆమెకి ఇక్కడ మొత్తం ఇట్లా నెయిల్స్ పడ్డాయి.
ఆహా.
చాలా ఏడ్చింది ఆమె కూడా. 2 టైమ్స్ కొట్టిరు, ఒక రోజు స్టీల్ బాటిల్ తీసుకొని కూడా కొట్టిరు శ్రవంతి మేడం.
ఎవరు కొట్టిరు? ఎందుకు కొట్టింది ఆమె?
తెలుగు అంటే ఆ రోజు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది, మేడం తెలుగు పేపర్స్ చెక్ చేసుకోండి రా అని ఇట్లా పేపర్స్ ఇచ్చిర్రు. ఆ పేపర్ ఆమె చూసుకుంటుంది, ఇట్లా వచ్చి ఎప్పుడు తెలుగే చదువుతావా, నా సబ్జెక్ట్ వద్దా అని కొట్టిర్రు. 2 టైమ్స్ కొట్టిర్రు ఆమెకి.
సరే.
ఏ రోజు జరిగిందమ్మా ఈ సంఘటన? దుంకిన రోజు ఏ రోజు?
24 రోజు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.